అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. ఇటీవల ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఏ రకంగా తెలంగాణలో వివాదాస్పదమయ్యాయో మనం చూసాం. కోనసీమకి కొంతమంది తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలింది అని ఆయన మాటలో మాటగా అన్నాడు అని చెప్పేసి అదెంత వివాదమైందో చూసాం. తర్వాత తెలంగాణలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెట్టడం ఏంటి, ఆయన తెలంగాణ పాట పాడనన్నాడు, అలాంటి వ్యక్తి విగ్రహాన్ని మేము ఎందుకు మా తెలంగాణలో పెట్టాలి అనేటువంటి మరొక వివాదం. ఈ రెండు వివాదాల మీద మనం అనాలిసిస్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సమైక్యాంధ్ర ఉద్యమకారుడు చలసాని శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం, అందరు నమస్కారం.
సార్, మీరు గతంలో సమైక్యాంధ్ర ఉద్యమాన్ని నిర్వహించి ఉన్నారు. సరే, ఏదేమైనా రాష్ట్రం విడిపోయింది, అన్నదమ్ములా కలిసి ఉండాల్సిన పరిస్థితి. కానీ ఇప్పటికీ ఏదో ఒక రక రూపంలో వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. లేటెస్ట్గా పవన్ కళ్యాణ్ గారి కామెంట్స్, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహానికి సంబంధించిన కాంట్రవర్సీ, ఏం చెప్తారు ఈ రెండింటి గురించి?
1953 నుంచి 2025 వరకు రెండు రాష్ట్రాల మధ్యన ఇంటలెక్చువల్స్ కానీ, మిగతా కానీ, ప్రొఫెసర్లు కానీ, కళాకారులు కానీ, సామాన్యులు కానీ, సంఘ సేవలు కానీ సమావేశం జరిగిందా? ఎమోషన్స్ వచ్చినప్పుడు 52 నేను పుట్టలేదండి. రాష్ట్రం వచ్చిన తర్వాత 56 తర్వాత పుట్టాను నేను చెప్తున్నాను. 69లో కూడా చేయలేదు. ఆ ప్రయత్నం నేను చేశాను. సమయం కదా, ఒకవేళ విడిపోతే ఏం చేయాలి, మా బాధలు ఏంటనేది ఇంటలెక్చువల్ ఫోరం తరపున నేను ప్రొఫెసర్ కోదండరామ్ గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు, హరీష్ రావు గారు, ప్రొఫెసర్ కనకదుర్గ గారు, టంకశాల అశోక్ గారు, జర్నలిస్ట్ అందరితో కలిసి నేను మీటింగ్ పెట్టాను.
ఓకే, తెలంగాణ ఉద్యమకారులు అందరితో
తెలంగాణ ఉద్యమం పీక్లో ఉండగానే మీటింగ్ పెట్టాను. మా మిలియన్ మార్చ్ ముందు పెట్టాను.
ఓకే, కోదండరాం గారు కూడా వచ్చారు,
జయశంకర్ గారు కూడా వచ్చారండి. అందరూ ఉన్నారండి. అందరూ మేము పిలిస్తే అందరూ వచ్చారు.
సూపర్. ఓకే ఓకే,
నన్ను తిట్టిపోసింది ఎవరో ఇప్పుడు తెలుగుదేశం నాయకులు వైవి రాజేంద్ర ప్రసాద్ గారు, జోగి రమేష్ గారు, వీళ్ళందరూ ఎవడు అధికారం ఇచ్చాడు ఏంటంటే, నేను కొండా లక్ష్మణ్ గారితో కలిసి పనిచేసాం మేము. రాష్ట్ర విభజన అంటే మనం ఇది సమస్యలు ఎలా పరిష్కరించుకుందాం, ఒకవేళ ఏం కావాలో కూడా కేంద్ర ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చాము మేము. ఒకవేళ విభజన జరిగితే ఏం కావాలో,
అంటే రియాలిటీలో ఉండే ప్రయత్నం చేశారు. విభజన జరగాలి, జరగ తప్పదు.
జరిగిపోతే ఏం చేయాలని కూడా నేను ఇచ్చిన కేంద్ర ఎవరు మన్మోహన్ సింగ్ గారిని కలిసాము, ఎంపీలు తీసుకెళ్ళి కలిసాము, అన్నీ నేను ఎప్పటి నుంచో కృషి చేస్తున్నాం.
ఏంటి? అవును,
అందువలన సమయం తెలుగు జాతి ఒక్కడే ఉండాలి మానసికంగా ఇప్పటికి భావిస్తాను. భౌగోళికంగా ఏదైపోయినా ఎన్ని బాధలు, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నాం, ఎన్ని వేదనలు ఎదుర్కొన్నాం, ఎన్ని దాడులు ఎదుర్కొన్నామో తెలుసండి. ఎందుకంటే అదర్వైజ్ పోలీసులు 2+ నలుగురు కానిస్టేబుల్ సెక్యూరిటీ ఆఫీసర్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రొవైడ్ చేసింది. ఎలాంటి ఇబ్బందులు పడ్డామో మాకు తెలుసు. బహుశా కళ్యాణ్ బాబు గారు తెలియదు, అని సినిమాలు చేసుకుంటా ఉన్నారు. ఆ రోజుల్లో కేసీఆర్ గారు తక్కువ దూషించారా? లంగా చాలా మాటలు చెప్తే ఎంతమంది దూషించారు. బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ నాయకులు కూడా మాట్లాడారు. నారే అప్పుడు ఎవరన్నా బయటకు వచ్చి మాట్లాడినారు మాలాంటి వాళ్ళు తప్ప.
ఇప్పుడు నేను ఆ విగ్రహాలు పడిపోయినప్పుడు 2011 మా మిలియన్ మార్చ్లో విగ్రహాలు పడిపోయినప్పుడు నేను ప్రాణాలు తెగించి, ప్రాణాలు తెగించాం ఆ రోజు ఉన్న పరిస్థితి. అదే రోజు రాత్రి 7 గంటలకి నేను కూర్చున్నాను, నేను నా సహచరు నలుగురు. ఒక్క దమ్మునాడు కాబట్టి టీజీ వెంకటేష్ గారు సంఘీభావం తెలియచేయడానికి వచ్చి రండి శ్రీనివాస్ గారు మన ప్రాణం కాపాడుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంకెవరు రాలా, ఎంతమంది రమ్మన్నా అందరూ ఈ సినిమాల్లో ఫైట్లు చేసేవాళ్ళు, హీరోలు చేసేవాళ్ళు తలుపులు వేసుకుని బిగటాలు వేసుకుని కూర్చుని వాళ్ళు అప్పుడు తిరుగుతున్నప్పుడు ఎవడో ఒక్క మాట్లాడలేదు. ఒకళ్ళిద్దరు రేర్ కన్సిస్టెన్సీ పక్కన పెడదాం వాళ్ళు. సరే, coming back to the point, Kalyan గారి కామెంట్స్ అన్వారంటెడ్ కామెంట్స్. మా జిల్లాల గురించి ఆయనకేం తెలుసు నేను అనలేదు, కానీ నేనైతే అది పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లే, అల్లూరి రామలింగ ఊరే మాదే, మేము ఆ జిల్లాలోనే పుట్టాము, ఆ జిల్లాలో పెరిగాము, ఆ జిల్లాలోనే చదువుకున్నాం.
అవును, మీరు పాలకొల్లు. అవును,
ఇవాళ వరకు 1960 నుంచి నేటి వరకు నా ఓటు హక్కు అక్కడే ఉంది. మున్సిపల్ ఎలక్షన్ కానీ శాసనమండలి ఎన్నికలు అక్కడే ఉంది. మాకు ఇల్లు ఉంది, అక్కడ ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలో 2-3 చోట్ల ఇల్లు ఉన్నాయి మాకు, మా తాతగారు అందరికీ ఇలాగే ఉంచాము. అందుకని నాకు ఆ నిబద్ధత ఉంది. ఇవాళకి నిన్న కూడా డాక్టర్ కృష్ణ చనిపోయినా ఎవరు చనిపోయినా పాలకొల్లు తిరుగుతూనే ఉంటాము. కాబట్టి ఈ గత నెల రోజున 15 రోజులు 20 రోజులు అక్కడే ఉన్నాను. రోడ్డు నేను అడుగుతు, మాకు హక్కు ఉంది. నేను అడుగుతాను, మా జిల్లాల మీద తెలంగాణ వాళ్ళు దిష్టి పడతాం ఏంటండి? పోనీ కామెంట్ చేసినా సవరించుకున్నారు, చేయలేదు. దీనికి కేసీఆర్ గారు ఏం కళ్యాణ్ గారు అన్న తర్వాత పార్టీ వివరణిస్తుందండి, మీరు ఊరుకోండి మాట్లాడతారు, లేకపోతే ఇంకా అంతర్జాతీయ కూటమి ఇవ్వడం లేదు, కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా ఇవ్వండి.
అదే సార్, జనసేన పార్టీ క్లారిటీ ఇచ్చింది పార్టీ. అంటే పార్టీ ప్రెసిడెంట్ కదా ఆయన.
మళ్ళా నేను అడుగుతున్నాను, కేసీఆర్ గారు మాట్లాడిన తర్వాత సవరించి ఆయన తీసుకుంటారా? భారత రాష్ట్ర సమితి మాట్లాడించుకుంటారా? మళ్ళీ మధు యాష్కి గారు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ అధికారం ఇస్తుందా?
అంటే
దానికి కౌంటర్ ఏం చేస్తున్నారు? కేసీఆర్ గారు ఉన్నప్పుడు మేము పోరాడాము, మీరు ఎక్కడున్నారు అసలు? అక్కడ దాడులు జరిగినప్పుడు వాళ్ళు రాజగోపాల్ గారి మీద దాడి జరిగింది, నేను వెళ్ళాను అక్కడ స్టూడెంట్ కావాలంటే అక్కడ ఎస్పీగా తర్వాత పనిచేసిన వెంకటరత్నం గారు అడగండి, నేను సంఘీభావం కోసం వెళ్ళాము.
అదే లగడపాటి రాజగోపాల్ మీద.
అవును జయప్రకాష్, మీరేమైపోయారు అప్పుడు? దాడులు జరిగినప్పుడు కూడా స్పందించలేదు. కేసీఆర్ గారు ఉండగా తెలంగాణ నడి బొడ్డున అన్నాను నేను. తెలుగు వాళ్ళకి ఒక కాణాచిగా ఉన్న ఆ తెలుగు తల్లి ఫ్లైఓవర్ పక్కన, తెలుగు తల్లి విగ్రహం పక్కన ఇద్దరు పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ఉంటే ఎత్తి తీసుకెళ్ళి చెత్త బోర్డులో పడేస్తే ఏమైపోయారు సినిమా వాళ్ళు, ఈ హీరోలు? నేను లేము, నేను మాట్లాడాను, ఖండించాం. ఇంతవరకు ఎక్కడుందో తెలియదు. పొట్టి శ్రీరాములు గారు ఏమన్నా తెలంగాణ వద్దని చెప్పారా? నేను అడుగుతున్నా, వద్దని చెప్పారు. దళితుల కోసం, దేవాలయ ప్రవేశం కోసం ఎంతో త్యాగం చేశాడు, ఎన్నో దీక్షలు చేశాడు. దేశ చరిత్రలో నిజాయితీగా నిరాహార దీక్ష చేసి పరంపదించిన వాళ్ళు త్యాగమూర్తులు ముగ్గురు నలుగుంటే అందులో ఒకడు పొట్టి శ్రీరాములు గారు. ఆయన విగ్రహం తీసుకెళ్ళి చెత్తపుట్ల పడితే మాట్లాడారు, తెలుగు విగ్రహం తీసుకెళ్ళి చెత్తపుట్ల పడి మాట్లాడలేదు. ఇవాళ నీటిపారుదల విషయాల్లో కేసు జరుగుతున్న ఒక్కడు మాట్లాడలేదు. ఆ రోజు కేసీఆర్ గారి నుంచి ఎదుర్కొని నిలబడి దెబ్బలాడి వాళ్ళకి హక్కు ఉంటుంది, వాళ్ళు ఎట్లా ఉంటుంది. సరే, కమింగ్ బ్యాక్ టు పాయింట్ అండి. ఆయన అన్నారు కోమటిరెడ్డి గారు సినిమాలు బంద్ చేయటం ఏంటి అసలు నాకు అర్థం కాదు.
అది కాదు అన్నారు,
అదే కోమటిరెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారిని కలిశారండి, వేరే విషయం.
వెళ్ళారు. అంటే ఎవరన్నా నాకు అర్థం కావట్లేదు. ఆయన బహుశా సినిమాలు బంద్ చేయటం నాకు అర్థం కాదు. హరిహర వీరమల్లు సినిమా చూసి ఉండరు అంటే ఆ మాట అని ఉండరు ఆయన. అని అవుతారేంటి? అత్తారింటికి దారి ఏదని చూపించాలి ఆయనకి. ఆ దారి ఎటు ఉందో, అత్తారింటికి దారి ఎటు ఉందో కళ్యాణ్ గారు ఎంత ఎంత అద్భుతం ఆయన చూపిస్తే ఇంకోసారి ఇలా మాట్లాడరు.
వెంకరెడ్డి గారు చూపించాలంటారు. ఓకే
ఆయన వీరమల్లు సినిమా ఆ గుర్రమ చూస్తే ఫ్యాన్గా మారిపోతారు ఆయన.
ఓకే
అందుకే ఇంకెప్పుడు అలా ఏమండి ఆయన ఏదో మాట్లాడారు, మీ మీ 4 సార్లు చూపిస్తా మీకు, మళ్ళీ ఇక్కడి నుంచి ఆయన బ్యాన్ మాట్లాడతారు. నేను చెప్తున్నాను, ఇంకా మనం తగ్గించుకోవాల్సింది ఏదో. ఇప్పుడు నేను కేసీఆర్గా మాట్లాడిన వ్యతిరేకించినట్టే అక్కడ ఒక ఉద్యోగ చెత్త దరిద్రపు నీచమైన నాయకుడు ఒకడు ఉన్నాడు ఆంధ్రప్రదేశ్లో. చాలా తక్కువ మందిని అలా మాట్లాడుతాను. ఎందుకంటే రెండు రాష్ట్రాల మధ్యన ఒక ఆత్మీయత కోరుకుంటాను. రాష్ట్ర విభజన తర్వాత కూడా, విభజన తర్వాత except rare incidents, state incidents జరిగిన మాట వస్తుంది. తర్వాత ఏ తెలంగాణ ప్రజలు ఎవరిని ఏమన్నారండి, నాయకులు ఏమన్నారు? రేర్ ఇన్సిడెంట్స్ వదిలేసేయండి. ఇవాళ దిష్టి కూడా వస్తాను, ఎవరు దిష్టి తగిలిందో కూడా ఏందో కూడా వస్తాను, అసలు ఎక్కడ తగిలిందో. మా చెట్లుకి వాళ్ళు దిష్టి తగలటం ఏంటండి? ఆ చెట్లు మన భూగర్భం కుంగిపోతుంటే దానికి తెలంగాణ దిష్టి తగిలిందా? గ్యాస్ పడుతుంది దాని గురించి మాట్లాడతారు. కేంద్రంలో ఉత్తర భారతీయ ఆదాని గారి పార్టీ బంద్ చేస్తున్నారా? సరే, వీళ్ళు కూడా రాజకీయం కోసం ప్రయత్నించడం ఏంటండి? వాళ్ళ అదృష్టవశాత్తు ఇంకా టీఆర్ఎస్ వాళ్ళు రంగంలోకి రాలేదు ఒకళ్ళు తప్ప చెప్తున్నాను. ఇది అబ్సల్యూట్లీ అన్వారంటెడ్, ఇది మంచిది కాదు. ఇది దిష్టి ఎవరో తెలియదు తెలుసా ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులు దిష్టి తెలిసింది.
సరే, అది పోనిస్తే ఎస్వి బాలసుబ్రహ్మణ్యం.
ఎస్పీ అది కూడా వస్తున్నాను. కాదండి, మా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం నిలబడతాను కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, జానవేశ్వరి గారు, సాంబశివరావు గారు, తర్వాత మన ప్రవీణ్ కుమార్ గారు, కేటీ రామారావు గారు, రేవంత్ రెడ్డి గారు వచ్చి కూడా అక్కడ నిలబడి విశాఖపట్నం సింహనాదం చేస్తే వాళ్ళు మనతో నిలబడారు. ఎందుకు తెలుసా? తెలంగాణలో ప్రజలు కూడా విశాఖ ఉక్కు ఆంధ్రులకు కానీ ప్రాణాలు అర్పించారు.
అవును, ఇచ్చారుగా.
ప్రజలను ప్రాణాలు అర్పించారు. తెలియని వాళ్ళు దౌర్భాగ్యం. వాళ్ళే ఎవడో రాజకీయ నాయకులు మాట్లాడితే తెలంగాణ ప్రజలకు మునుపు పెడతామంటే నాకు అర్థం ఇంకో నాయకులకి దిష్టి, మా నాయకులు దిష్టి కొట్టేసింది. ఇప్పుడు దానికి తెలంగాణ నాయకులు దిష్టి, తెలంగాణ అండగా నిలబడతారంటున్నారు. సింగరేణి కాలేజ్ మేము అండగా నిలబడతాం అందరం. 13 కోట్ల మంది తెలుగు ప్రజలు ఒక్కటే కలేజీతో సాధించుకోవాల్సిన సమాజంలో వివాదాలు అనవసరం. మనకు జరుగుతున్న నమ్మకద్రోహ అన్యాయాల మీద మనం కలిసి పోరాడదాం. దయచేసి మామూలు request from Telangana and Kosta Rayalaseema ఎవరున్నా సరే దయచేసి దీని విషయంలో వివాదాలు తీసుకెళ్ళొద్దు. ఎందుకంటే ఇవాళ బాలు గారు వచ్చారు, గానగంధర్వుడు.
అవును,
ఇవాళ ఆయన పాటలు అనుకుంటే ఏ నుంచి ఆపేస్తారా? ఘంటసాల గారు కూడా, ఘంటసాల గారు తెలంగాణ కావాలని చెప్పలేదు. చెప్తున్నాను, ఏ ఉన్నారు కదా, 69 ఉన్నారు కదా, చెప్పలేదు.
అంటే
ఆయన మద్దతు ఇవ్వలేదు కాబట్టి ఆయన పాటలు మానేస్తారా? అది మాట్లాడితే ముఖేష్ గారు, తర్వాత ఎవరో ఇంకా పెద్దలు చాలామంది ఉన్నారు కదా, అశోక్ కుమార్ గారు, అద్భుతమైన గాయకులు ఉన్నారు హిందీలో, వాళ్ళు కూడా మాట్లాడలేదు అంటారా? ఏందండి నాకు అర్థం కాదు.
ఇప్పుడు సిపిఎం కూడా సపోర్ట్ ఇవ్వలేదు. మరి సిపిఎం నాయకత్వం
సిపిఎం కాదు, అందు పక్కన పెట్టండి. దానికన్నా ముందు ఇందిరాగాంధీ గారు, తెలంగాణలో సమైక్యాంధ్రలో చనిపోయిన వాటికి కారణం ఆవిడే. రాష్ట్రానికి ఖర్చు ఉంచారు ముందు 78లో అనుకుందాం. ఆవిడ విగ్రహాల మీద దాడి పెడతారా? రాజశేఖర రెడ్డి గారు వ్యతిరేకం, అడ్డంగా నిలువు కదని ఆయన విగ్రహాల మీద పడతారా? తెలుగు జాతి మనది నిండుకు వెలుగు జాతి మనది సి నారాయణ రెడ్డి గారు రాశారు. ఎన్టీ రామారావు ఆ రోజు అభినయించారు, ఆయన అభిప్రాయం కూడా అదే. ఆయన విగ్రహం మీద పడతారా? ఏంటంటే నాకు అర్థం కాదు. ఓకే, ఆయన ఎవరికైనా చెవులు చెప్పారు, మీ చెవులు చెప్పారా రబ్బా నేను పాడినని? నాకు తెలియదండి. ఒక ఆయన మాట్లాడారు, ఇంకొక ఆయన మీకు చెప్పారు ఆయన, ఇద్దరు ముగ్గురు. అది ప్రత్యేక తెలంగాణ కోరేవాళ్ళు ఆ ఎమోషన్ మాట్లాడతారు, ఇవాళ కూడా మాట్లాడచ్చు, వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఎవరు అనౌన్స్ చేశారు? ఆయన అనౌన్స్ చేసిన వాళ్ళకే లేదే. ఇందిరాగాంధీ గారు చెప్తున్నారు, ఇందిరాగాంధీ గారి మీద మాట్లాడతారా? నేను అడుగుతున్నాను. కొండా లక్ష్మణ్ గారు 1956లో ఏం స్టాండ్ తీసుకున్నారు? తర్వాత మారారు 69లో. జైపాల్ రెడ్డి గారు స్టాండ్ గారి విగ్రహాలు లాస్ట్లో వచ్చారని ఎప్పుడు కూడా సమైక్యవాదే. లాస్ట్లో జూలై 30, 2013 అందు ముందు వరకు కూడా ఆయన సమైక్యవాది, గట్టి సమైక్యవాదం అని చెప్పారు. ఆయన విగ్రహాలు పగలగొడతారా? ఎవరికైనా నేను అనేది ఓకే, ఆ స్థలంలో కాదు ఇంకెక్కడ పెట్టుకుని మాట్లాడాను. జన విజ్ఞాన వేదిక మిత్రులతో మాట్లాడితే అక్కడ కాదు, నేను మంచిది ఇంకో చోట పెట్టమంటున్నాను, అవసరం ఉంది. ఎందుకంటే ఆ చెట్లు అసలు ఘంటసాల కనపట్టలేదు. ఆ మధ్యలో నేను అన్నాను, ఆ కళ్ళకి కణాచిగా ఉంది. అనేక రవీంద్ర భారతి అనేక ప్రోగ్రామ్స్ చేశారు. అంటే నా ఉద్దేశం ఏంటంటేనండి, ఇంత వివాదాన్ని దీన్ని ఒక ప్రచారం కోసం దీన్ని చేయటం మంచి పద్ధతి కాదు. ప్రాంతీయ ఉప ప్రాంతీయ స్వీయ అస్తిత్వాన్ని కాపాడుకుంటూ తప్పులేదు.
అంటే భావోద్వేగాలతో ఆడుకోవద్దు.
తెలంగాణలో కోస్తా రాయలసీమ తమ యాసని భాష ఒకటే, తమ యాసల్ని అక్కడున్న పండగల్ని వాటిని కాపాడుకునే దాంట్లో ఖచ్చితంగా నేను ఆ రోజు కొండా లక్ష్మణ్ బాబూజీ గారితో మీరు అన్న చాలా వ్యాఖ్యల్లో నేను ఏకీవిస్తానని చెప్పాను. ఆ అధికారి నన్నయ్య కాదని కొంతమంది చేశారు, రష్మి బాల దేశప్రేమ. నాకేం అబ్జెక్షన్ లేదన్న, బమ్మెర పోతన పెట్టుకోండి. శ్రీమత్ ఆంధ్ర మహాభాగవతం బమ్మెర పోతన రాశాను. బమ్మెర పోతనకి ఎంతమంది నేను వెళ్ళి ఇంటికి వెళ్ళి వచ్చాను. రాచకొండ గుట్టల్లో లెఫ్ట్ సైడ్ ఆ ఇల్లు ఉంటుంది, రిమోడల్ చేసింది, వెనకమాల గుడి ఉంటుంది. ఇక్కడ రోజు పోమ వచ్చి వెళ్తాను, నేను మామూలుగా వెళ్ళొచ్చాను. నేను బమ్మెర పోతన సురవరం ప్రతాప్ రెడ్డిలో వచ్చాను. సురవరం ప్రతాప్ రెడ్డి రాసిన ఆంధ్ర సాంఘిక చరిత్ర, ఆంధ్ర మహాసభ ఏముంది దీంట్లో నాకు అర్థం కాదు. అందరూ ఒకటే తెలుగు జాతి బిడ్డలు, ఒకటే దెబ్బలాడే వాళ్ళ దేశ ప్రతిష్ట, దేశంలో మన తెలుగు జాతి ప్రతిష్ట నిలబెట్టాల్సింది. మగధ సామ్రాజ్యాన్ని జయించిన శాతవాహనులు ఉన్న కోటిలింగాల నేటి అమరావతి ధరణికోట యొక్క వారసులు మనం. ప్రపంచానికి ఏది బయోరంగంలో 16వ శతాబ్దంలోనే చేసిన ఒక ప్రయోగాలు చేసి అనేక రంగులను కనిపెట్టిన ఘనత ఉంది మనకి. దయచేసి ఒక్కటిగా ఉండాలి తప్పితే చిన్న చిన్న విషయాల్లో దూరంగా. ఆయన ఏదో మాట్లాడారు, ఆయన ఏం రిప్రజెంటేటివ్ కాదండి, ఏకైక రిప్రజెంటేటివ్ కాదు ఆంధ్రప్రదేశ్కి. నేను నాలంటి వాళ్ళు కాదు, నా మీద చాలా రాజకీయం కానీ నా మీద ఆయన గొప్ప దాంట్లో. దయచేసి దీంట్లో మనసులో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అందుకని ఆయనకి సముచిత స్థానం కాదనుకుంటే హ్యాపీగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఒప్పుకుంటారు. అక్కర్లేదు బాలుగా మన ఈయన మన బాలు గారు వద్దనుకుంటే బొంబాయిలో కూడా పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళ గాయకులు తీసుకొచ్చి పెట్టున్నాం, మహారాజా అగ్రసేన తీసుకొచ్చి ఊరు మధ్యలో పెడతాం, ఎవరో మార్వాడీలు పెద్దని తీసుకొచ్చి పెడతాం, తప్పులేదు. మీరు అదేంటిది, మీరు గట్టిగా మార్వాడీలకు మాట్లాడితే 2 నిమిషాల్లో చెప్తున్నానండి మీకు, 2 మార్వాడీలకి తప్పుగా మాట్లాడితే కొడతారు, కొట్టింది ఏంటని అడిగితే మళ్ళీ 50 మంది వచ్చి మళ్ళీ కొడతారు వెంటనే.
నేను గట్టిగా మాట్లాడాను సార్ మార్వాడి ఇష్యూ మీద.
మీరు వచ్చిన మీరు జాగ్రత్త, మీరు ఎందుకంటే చెప్తున్నాను మీకు, ఇక్కడ రాజగోపాల్ గారు ఇక్కడ ఉంది మార్వాడి సమూహం, గుజరాతీలు చాలా మామూలు వాళ్ళు కాదండి, లక్షల మంది ఉన్నారు. మీరు ఎవరుకున్నారు ఆ మీడియాతో, మీ మీడియా సంగతి అదే లేదు, ఒక్క మీడియాలో గొడవ వస్తే 2 నిమిషాలు మీడియాలు సైలెంట్ అయిపోయినాయి ఆల్రెడీ.
నేను గట్టిగా మాట్లాడా.
మీరైనా మీరు లాభం లేదు, మీరు కోస్తా రాయలసీమ తెలంగాణ పాపం మన అందములు కాదు ఇది, వాళ్ళు వేరే మామూలు పవర్ఫుల్ కాదు, మొత్తం రాష్ట్రాన్ని కంట్రోల్లో పెట్టుకునే పవర్ఫుల్, మొత్తం అధికారులు అంతా.
అంటే పాలకులంతా వాళ్ళ వెనకాలే ఉన్నారు. కరెక్ట్.
ఇవాళ మీరు ఫోన్ మాట్లాడితే మార్వాడి ఫోన్, మీరు ఏదైనా వాడితే మార్వాడి ఫోన్, మీరు ఏం చేసినా మార్వాడి ఫోన్. ఈ దేశం రాష్ట్రంలో ఉన్న ఆదానీ గారి కంపెనీకి చిక్కిపోయి శల్యావస్థలో బానిస జాతిగా బతికేప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పాలకుల్లాగా మిగతా పాలకులు కూడా వస్తే మీకు బాధ కలిగితే వాళ్ళకు ఉండొచ్చు, నాకు బాధగా ఉంది. దాని నుంచి బయటికి రండి అన్నాను, ఉత్తరాది సనాతనవాదం నుంచి బయటికి రండి అని నేను నా humble request. What more I can do, కొంచెం కనీసం ఆలోచించుకోండి. తెలుగు జాతి ఒక్కటి, ఖచ్చితంగా చెప్తున్నా, కోస్తా తెలంగాణ రాయలసీమ అస్తిత్వాలు ఉపస్థిత్వాలు కాపాడుకుందాం, మన యొక్క యాసలను కాపాడుకుందాం, మనకు ఉన్న విభిన్నత కాపాడుకుందాం. కానీ ఈ దేశ మూలవాసుల్లో మనం ఒకళ్ళం మన అస్తిత్వాన్ని కాపాడుకుందాం, మనకు వచ్చే నిజమైన ప్రమాదాన్ని ఎదుర్కొందాం. మన యొక్క I respect all అండి, I respect Chandrababu Naidu గారు, జగన్మోహన్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, చెప్పాను కదండి, హరీష్ రావు గారు,
కేసీఆర్ గారు, కేటీఆర్ గారు,
తర్వాత వెస్లీ గారు, సాంబశివరావు గారు, ఇప్పుడు సిపిఐ రాష్ట్ర నూతన కార్యదర్శి అక్కడ ఈశ్వరయ్య గారు, శ్రీనివాసరావు గారు, జేడి లక్ష్మణ్ గారు, కళ్యాణ్ బాబు గారు, అందరూ కావాలి.
ఈశ్వరయ్య గారు, ఇక్కడ కోనమని గారు.
దయచేసి మన తెలుగు జాతి గౌరవాన్ని నిలబెట్టమని చెప్పి కోరుతున్నాను. నమస్కారం. నమస్కారం.